ప్రపంచంలో ఎక్కడ పెరగని, దొరకని, అరుదైన, ఎక్కడ లేని అటవీ సంపద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రకాశం, నెల్లూరు, కడప, అనంతపురం జిల్లాలకే పరిమితమైన ఈ అరుదైన వనవృక్షం మీ ఇంట సిరులు పంట పండిస్తుంది. మీరు ఈరోజు పెట్టే పెట్టుబడి రేపటిని కుటుంబ సభ్యులు మీ బంగారు భవిష్యత్తుకు భరోసాని కల్పిస్తుంది. ఎర్రచందనం మొక్కలు కలిగిన ప్లాట్స్ కావాల్సిన వారు సంప్రదించవలసిన number double seven eight zero double four three five nine one.
ఏం ఫోన్ ఇది?
కట్టుపల్లి టు ముద్దపాడు. ఇది వచ్చేసి మన ముప్పై ఎనిమిది ఎకరాల వెంచరు, రెండు సంవత్సరాల ఏజ్ అండి.
ఆ, అన్ని చూపించాలా మరి.
అదే ఇంపార్టెంట్.
ఒకసారి నిలువు కొట్టు ఫోటో నన్ను.
అది ఈవెన్ ఇమేజ్ లో అది చాలా క్లియర్ కట్ గా ఉంటుంది సార్.
ఆ, ఇదే మెయిన్, చాలా ఇంపార్టెంట్.
చాలా బాగా కనిపిస్తుంది.
భలే ఐడియా చేసిండు మనోడు. టెక్నాలజీ.
మేము టెక్నాలజీ లేక ఇన్నే ఉన్నాం సార్.
వీటిలో కొన్ని మొక్కలు పోతుంటాయి కదా, పోయిన వాటిని మళ్ళీ వేస్తారు, అందుకే ఇక్కడ కిందకు ఉంటాయి.
వేస్తే అలా ఉంటుంది అది అట్లా.
ఆ విధంగా
ఏది మీకు ఎన్ని అయితే మొక్కలని మేము అగ్రిమెంట్ చేస్తామో అన్ని మొక్కలు కంటిన్యూ పెంచడానికి ట్రై చేస్తాం పదిహేను ఏళ్ల వరకు.
అన్ని మొక్కలు.
అదే
అవి పెరుగుతాయా ఉంటాయా తర్వాత సంగతి, అది అది అసలు లెక్క.
అదే ఇప్పుడు కరెక్ట్ చెప్పారు సార్. ఇది పోయిన మొక్క చేసాము, ఇంకా అది దీన్ని పెరిగింది కదా, దాన్ని రానియదు.
అంతే. అవును,
మీరు
నిలబడ్డాయి సార్ ఇక్కడ
ఇది మూడు నెలలు
మూడు నెలలు నర్సరీలో, త్రీ మంత్స్
నర్సరీలో మూడు నెలలు ఉంటుంది. మొలకెత్త తొమ్మిది నెలలకు మనకు ఇట్లా.
అండి.
అవునండి, నాటిన తర్వాత నైన్ మంత్స్,
మనం భూమిలో భూమిలో నాటిన తర్వాత
భూమిలో నాటిన తర్వాత తొమ్మిది నెలలు.
భూమిలో నాటిన తర్వాత తొమ్మిది నెలలకు ఇది వచ్చింది.
ఇలా వచ్చింది తొమ్మిది నెలలకి.
ఇప్పుడే దీన్ని క్రోకడైల్ స్కిన్ అంటారు, స్కిన్ అంటారండి. క్రోకడైల్ స్కిన్ స్టార్ట్ అయింది అంటే తొమ్మిది నెలలకే మీకు ఇది ఏ గ్రేడ్ కంపల్సరీ వస్తుందండి.
ఇప్పుడు ఇలా సైడ్ కొమ్మలు వస్తున్నాయి కండి, మరి ఈ కొమ్మలు రావటం
తీసేస్తారు
మూడు అదే దీన్ని మూడు
వల్ల మాకు కాండం పెరగదు కదా.
తీసేస్తారు, కట్ చేస్తారు,
నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి ఇడిపిస్తామండి.
ఆహా, మూడు నెలలకు ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి కట్ చేస్తారు.
ఇప్పుడు ఆల్రెడీ ఇలా కట్ చేసి ఉన్నామండి, పోయింది ఇది చూడండి,
తీసారు. అవును,
ఓకే ఓకే
ఇలా కట్ చేసి ఉన్నాము.
కట్ చేయడం కూడా దాన్ని ఇష్టం ప్రకారం కట్ చేస్తారు.
ఓకే, దాన్ని దీనికి కట్టర్ వస్తుందండి, కట్టర్తోనే కట్ చేస్తాం మనం దీన్ని.
ఓకే ఓకే అంటే మళ్ళీ ఇగురు రాకుండా ఉండటం కోసం.
ఇగురు రాకుండా ఉండడానికి కట్టర్తో కట్ చేస్తాం.